శివానందలహరి 58వ శ్లోకంలో మనకి ఈరోజు ఈ శ్లోకంలో చక్కగా ఆదిశంకరాచార్యులు వారు ఏం చెప్తున్నారంటే, మనలో అవిద్య అనే అజ్ఞానం, అవిద్య అజ్ఞానం అనే చీకటి దట్టంగా ఒక అరణ్యంలాగా పెరిగిపోయి ఉందంట. ఆ అరణ్యంలాగా పెరిగిపోయిన ఆ చీకటిలో అంతటా వ్యాపించి ఉన్న ఆ శివుణ్ణి మనం చూడలేకపోతున్నామంట, మహాదేవుణ్ణి. అలాంటి స్థితి నుంచి నన్ను బయటకు తీసుకురావాలంటే, నాలో ఉన్న అవిద్యని అజ్ఞానాన్ని తొలగించాలంటే దానికి నేర్పు కావాలి స్వామి. ఆ నేర్పును కూడా మీరే ఇవ్వాలి, తొలగించి నాలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించండి మీరు అని అడుగుతున్నారు. ఎందుకు అడుగుతున్నారు? ఒకవేళ మనకి కళ్ళు ఉండి కూడా చూడలేకపోతున్నాం కదా, కళ్ళు లేనివాడు కళ్ళు లేకముందు ఎలా ఉన్నాడు, కళ్ళు వచ్చిన తర్వాత ఎంత మదంతో ప్రవర్తించాడు అని ఒక అంధకాసురుడి కథను ఉదాహరణగా చెప్తూ, మనకి కళ్ళు ఉన్నాయా లేవా కాదు, మన మనస్సులో ఉన్న పరమాత్మని చూడటానికి కళ్ళు అవసరం లేదు అని వివరిస్తున్నారు ఆదిశంకరాచార్యుల వారు. మరి అదేంటో మనం కూడా కొంచెం వివరంగా తెలుసుకుందాము. అంధకాసురుడు అంటే అందరికీ తెలిసిన వాడేనండి. ఈ కథ అందరికీ తెలిసిందే అయినా ఇక్కడ మనకు సందర్భానుసారం చెప్పుకోవాల్సి వస్తుంది. ఏంటి అసలు అంధకాసురుడు ఎలా జన్మ తీసుకున్నాడు? ఒకరోజు పార్వతీ పరమేశ్వరులు అనుకున్నారంట, ఇద్దరు కలిసి. ఆమె అడిగిందంట, స్వామి స్వామి అసలు మీరెక్కడికి రారు కైలాసం వదిలి, అలా మందర పర్వతం మీదకి అలా విహారానికి వెళ్దాం రండి అని పిలిచిందంట. పిలవగానే సరేనని చెప్పి శివుడు ఒప్పుకున్నాడంట. శివుడు పార్వతీదేవి తమ తమ గణాలతో కలిసి మందర పర్వతం పైకి విహారం కోసం వెళ్ళారంట. ఈ కథంతా మీకు పూర్తి వివరాలతో కావాలంటే శివ పురాణంలో ఉందండి, చూసుకోండి. అలా మందర పర్వతం మీదకి విహారానికి వెళ్ళారంట. చాలా రోజులయ్యింది అని చెప్పి పార్వతి అమ్మవారు చిన్న పిల్లలాగా మారిపోయి ఏవేవో ఆటలు ఆడుకుంటూ ఉందంట. శివగణాలు కూడా చక్కగా ఆడుకుంటూ ఉన్నాయంట. ఆ అమ్మ ముచ్చట తీరింది. ఆ మందర పర్వతం పైకి వెళ్ళగానే అమ్మ ముచ్చట తీరి ఇంకా అయ్యవారికి కృతజ్ఞతలు చెప్పుకుంటుంది. ఆహా, వచ్చారు స్వామివారు నాతో, ఏం చక్కగా మేము విహారం చేస్తున్నాము అని వారిద్దరు కలిసి ఆనందంతో విహారం చేస్తూ ఉన్నారంట. ఆ రుద్రుడు ఎంతటి ఉగ్రుడైనా సరే, స్వయంగా అగ్ని స్వరూపమైనా సరే, చల్లని అమ్మ సన్నిధిలో ఉన్నాడు కదా. అలాంటప్పుడు ఆయన ఏమవుతాడు? శశిధరుడే అవుతాడు. శశిని పైన ధరించి ఉన్నాడు, పైగా చల్లటి అమ్మ పక్కనున్నాడు కాబట్టి ఆయన శశిధరుడు, ఇంకా సుందరేశ్వరుడు అంతే. ఆయన చాలా మహానందంతో ఈమెని చూస్తూ ఉన్నాడంట. ఈమె అలా విహారం చేస్తూ చిన్న పిల్లలా మారి ఆడుకుంటుంటే ఈమెను చూస్తూ ఉన్నాడంట. ఈమెని చూడటంలో ఆమెలో నుంచి ఎంతో సౌందర్యం ఆయనకి ముచ్చట గొలుపుతుందంట. సౌందర్యంలో అమ్మకి ఎవరు సాటి అండి? ఎవ్వరు సాటి కారు కదా. అందుకని ఈశ్వరుడు అలా ఆమెను చూస్తూ ఉన్నాడంట. ఈయన చూస్తున్న సంగతి ఆమె గమనించిందంట. ఆ చిలిపిగా గమనించి ఈమెం చేసింది, చక్కగా చిలిపిగా దగ్గరికి వచ్చి ఆయన వెనక నుండి వచ్చి రెండు కళ్ళు మూసేసిందంట శివుడికి తమ చేతులతో. ఒక్క క్షణం పాటే, ఒక్క రెప్ప పాటే అలా మూసిందంట. అంతే, వెంటనే ముల్లోకాలు చీకటిమయమైపోయినాయంట. ఎందుకేంటి, ఒక కన్ను సూర్యుడు, ఒక కన్ను చంద్రుడు. సూర్యుడు లేకపోతే ఈ జగమంతా చీకటి అయిపోదా మరి? వెంటనే చీకటి అయిపోయేసరికి ఈమె కూడా ఆశ్చర్యానికి గురైందంట. ఆశ్చర్యానికి గురయ్యి వెంటనే అర్థమై చెయ్యి తీసిందంట. ఈ చెయ్యి తీసే క్రమంలో ఈమె వేలు ఆ మూడో నేత్రానికి, అగ్ని నేత్రానికి తగిలి ఆ వేడికి ఈమె వేలికి చెమట బిందువు కారిందంట. చెమట బిందువుగా మారి ఆ వేడి కిందకి పడిందంట. ఆ బిందువు పడిపోయిన బిందువు శిశువుగా మారిందంట. ఆయన వేడికి ఈమె చెమట చల్లదనానికి రెండిటికి కలిపి ఆ బిందువు కింద పడడంలో ఆ ఒక శిశువుగా మారిందనమాట. వీళ్ళిద్దరికి పుట్టినట్టు ఆ బిడ్డ. ఆ బిడ్డ పుట్టడంతోనే గుడ్డివాడిగా పుట్టాడంట. ఎందుకు? లోకమంతా ఈ ప్రపంచమంతా చీకటిగా ఉన్నప్పుడు జన్మ తీసుకున్నాడు కాబట్టి ఆయన పుట్టడంతోనే గుడ్డివాడిగా పుట్టాడు. వెంటనే క్యావ్ క్యావమని ఏడుస్తున్నాడంట. విచిత్ర వింతమైన చేష్టలన్నీ చేస్తున్నాడంట ఆ పుట్టిన శిశువు. ఎంత వికృతంగా ఉన్నాడంట ఆ బిడ్డ. ఎందుకంటే ఇలాంటి సమయంలో పుట్టాడు కదా, అందుకే వికృత రూపం వికృత చేష్టలు రెండు కలిసి ఉన్నాడంట. పెద్దగా ఏడుస్తున్నాడంట, కాసేపు నవ్వుతాడంట, కాసేపు ఏడుస్తూ ఉన్నాడంట ఆ గుడ్డి బాలకుడు. వెంటనే అమ్మ కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే, ఏమిటి దేవి ఇంత పని చేశావు అంటే, స్వామి క్షమించండి, నేను ఏదో సరదాగా చేసిన పని ఇంతటి అనర్థాన్ని తెచ్చిపెడుతుందని నేను అనుకోలేదు అనగానే, నువ్వు సరదాగా చేసినా నిజంగా చేసినా జరిగిన వాస్తవం వల్ల ఆ బిడ్డ కనపడుతూ ఉన్నాడు, ఈ బిడ్డ ఇంకా మన బిడ్డే, తప్పదు నీకు పెంచాల్సిందే అన్నాడంట. సరే అందంట ఆమె. ఇంకేం చేస్తాము, ఆ బిడ్డ ఎంత వికృతంగా ఉన్నా ఎలాంటి చేష్టలు కలిగి ఉన్నా మన ద్వారా పుట్టిన బిడ్డ కాబట్టి చక్కగా మనం పెంచుకోవాల్సిందే. ఈ స్టోరీ ఇక్కడికి ఇలా ఉంది కదా. ఇంకా మనకు ఈ బిడ్డ ఎక్కడ పెరిగాడు అనే దానికి ఇంకొక స్టోరీ చెప్పుకోవాలి. మనకి హిరణ్యాక్షుడు హిరణ్యకశ్యపుడు తెలుసు కదా, ఇద్దరు సోదరులు. హిరణ్యకశ్యపుడికేమో ప్రహ్లాదుడు అనే బాలుడున్నాడు కదా, మహా హరిభక్తుడు ఆ పిల్లవాడు ఉన్నాడు. కానీ హిరణ్యాక్షుడికి పిల్లలు లేరనమాట. పిల్లలు లేకపోతే ఈయన శివుడి గురించి గొప్ప తపస్సు చేశాడు. ఎందుకోసం? ఒక చక్కటి బిడ్డ కోసం తపస్సు చేస్తాడు.
తపస్సు చేస్తే అప్పుడు శివుడు ప్రత్యక్షమై అంటాడు, నీ జాతకంలో అంటే నీ యోగంలో పిల్లలు లేరు, పుత్ర సంతానం లేదు, అసలు పిల్లలే లేరు, పుత్ర సంతానం అంతకంటే లేదు. కాకపోతే నా దగ్గర ఒక బిడ్డున్నాడు, ఆ బిడ్డని ఇస్తాను, ఆ బిడ్డ మహాజ్ఞాని, చక్కటి దీంతో ఉంటాడు, ఆ బిడ్డని నువ్వు నీ కుమారుడుగా పెంచుకో అని చెప్తారు. అని చెప్పగానే దానికి హిరణ్యాక్షుడు సరేనంటాడు. సరేనని ఇక ఇక్కడ అంధకాసురుడు పుట్టున్నాడు కదా, ఆ బిడ్డను తీసి హిరణ్యాక్షుడు చేతిలో పెడతాడు. ఆ బిడ్డను తీసుకొని వెళ్ళి హిరణ్యాక్షుడు పెంచుకుంటూ ఉంటాడు. అతను అసురుడు కదా, అసుర లక్షణాలతో పెంచుకుంటున్నాడు. అసలుకే ఈ పిల్లవాడు పుట్టడమే వికృతంగా పుట్టాడు, దానికి తోడు వికృత చేష్టలు చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు వెళ్ళి అసుర ఇంట్లో పడ్డాడు. అసుర లక్షణాలతో చక్కగా ఈ బాలుడు కూడా పెరుగుతూ ఉన్నాడు. ఆ తర్వాత హిరణ్యాక్షుని వధ, ఇప్పుడు అది చెప్పుకోవడానికి మనకు కుదరదు, అది అందరికీ తెలిసిందే. భూమాతను తీసుకొని వెళ్ళి అక్కడ పెడితే ఆయన వరాహ రూపం ఎత్తి నారాయణమూర్తి అతన్ని చంపేస్తాడు కదా. చనిపోయిన తర్వాత ఇంకేం చేయాలి, పుత్రుడికే కదా రాజ్యభారం వస్తుంది. ఇతనికి రాజ్యాన్ని అప్పగించారు చక్కగా పాలించమని. అయితే ఈ గుడ్డివాడు కదా ఈ పిల్లోడు, ఆ రాజ్యంలో వాళ్ళందరూ ఏం చేశారు, గుడ్డివాడు అందులోనూ వికృతంగా ఉన్నాడు చూడడానికి, ఇతనేం రాజు, ఇతనేం పనికొస్తాడు, వీడికా పాలన అప్పచెప్పేది అని ప్రతిరోజు హేళన చేస్తూ ఉన్నారు. ఈ బిడ్డను చూసి అందరూ, ఈ అంధకాసురుణ్ణి చూసి అందరూ హేళన చేస్తూ ఉన్నారు. హేళన చేస్తూ ఉంటే ఇతనికి విసుగెత్తిపోయింది. హేళన చేస్తూ గుడ్డివాడిని ఓడించి ఆ రాజ్యం మన సొంతం చేసుకుందాము అని కొంతమంది కుట్రలు కూడా పన్నుతున్నారంట. ఇంక ఇదంతా గమనించిన అంధకాసురుడు ఇట్లా కాదు అని చెప్పేసి అరణ్యాలకి వెళ్ళిపోయి బ్రహ్మగారి గురించి ఘోరమైన తపస్సు చేస్తారు. ఇంకా తెలిసిందేగా ఇదంతా యూజువలే. ఆ బ్రహ్మ ప్రత్యక్షం అవుతాడు, ఈయన సంవత్సరాల కొందికి తపస్సు చేస్తాడు. వెంటనే బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యి, ఏమిటి నాయనా నీకేం కావాలో కోరుకో అనగానే ఈయన ఎప్పుడు అడిగే మాటే అడుగుతాడు. ఏమని, నాకు ఎవరితో మరణం లేకుండా ఉండేటట్లు అనుగ్రహించండి స్వామి అంటే, ఆ నెక్స్ట్ ఇదైతే తీరేది కాదు, పుట్టిన ప్రతి మనిషి మరణించక తప్పదు, అది నేను ఇవ్వలేను. అది ఎలా సాధించుకోవాలంటే కేవలం అమృతత్వంతో మాత్రమే దాన్ని నువ్వు అమృతత్వం ద్వారా తత్వజ్ఞానాన్ని తెలుసుకొని సాధించుకోవాలే కానీ మరణం అనేది ఒకళ్ళు ఇస్తే రాదు, ఒకళ్ళు తీసుకుంటే పోదు, ఇది మాత్రం సాధ్యమైన కోరిక కాదు, ఇంకేదైనా కోరుకో అని చెప్పాడంట. ఇంకేదైనా కోరుకో అనగానే ఇతను బాగా ఆలోచించి, సరే నాకు ఒక వరం ఇవ్వండి, నేను ఎలాంటి స్త్రీనైతే నాకు స్త్రీ ద్వారా మరణం రావాలి, అదే కూడా ఎలాంటి స్త్రీ అయి ఉండాలి, కోరరాని స్త్రీని కోరుకుంటే, నేను ఏ స్త్రీనైతే కోరుకోకూడదో అలాంటి స్త్రీ ద్వారా నాకు మరణం రావాలి అని కోరుకుంటాడు. ఇదేంటి భలే తెలివిగా ఆలోచించి కోరుకున్నావే నువ్వు వరము, సరే నువ్వు అడిగిన వరాన్ని చూసి నేను మెచ్చుకున్నాను, నిన్ను మెచ్చుకుంటున్నాను, తెలివితో వరం అడిగావు నువ్వు కదా అన్నాడు. అవును తెలివితోనే అడిగాను, ఎందుకంటే నాకు కళ్ళు లేవు, ఈయన ఏ స్త్రీని చూడలేడు, ఏ స్త్రీని మోహించలేడు, కాబట్టి ఈయన అహంకారం ఏంటి, కాబట్టి నాకు స్త్రీల వల్ల నాకు అపకారం ఉండదు అని ఈయన కోరిక కోరాడు. బ్రహ్మదేవుడు అంతకంటే తెలివిగా ఆలోచించాడు. అంతకంటే తెలివిగా ఆలోచించి నువ్వు కోరిన కోరికకి నేను ముచ్చటపడి నీకు ఇంకొన్ని వరాలు ఇస్తున్నాను తీసుకో అని చెప్పి నీకు కళ్ళనిస్తున్నాను అన్నాడు. నీ వికృత శరీరాన్ని చూసి నువ్వు బాధపడుతూ ఉన్నావు కదా, నిన్ను చక్కటి సౌందర్యవంతుడుగా తయారు చేస్తున్నాను, మంచి శరీర పుష్టిని ఇస్తున్నాను అని ఈయన బోనస్ వరాలు ఇచ్చేశాడు ఆయనకి. ఇప్పుడు అంధకాసురుడు ఎలా మారాడు? చక్కగా కళ్ళు కనబడుతున్నాయి, చక్కటి అందంతో మెరిసిపోతూ ఉన్నాడు, శివుడు అంశ కదా, చక్కటి తేజస్సును కలిగి ఉన్నాడు, ఇంకా చక్కటి శరీర దారుఢ్యాన్ని కలిగి ఉన్నాడు. అంటే ఎవరినైనా ఓడించగలిగే, ఎవరినైనా గెలవగలిగే సామర్థ్యాన్ని కలిగి ఉన్నాడు.
ఇదే ముక్కోటి.
ఇలాంటి ఇంకా ఇన్ని మంచి మంచి క్వాలిటీస్ చేరగానే అతనికి ఏమొస్తుంది? సాధారణంగానే గర్వం వస్తుంది. ఈ గర్వంతో వెళ్ళి రాజ్యంలో కూర్చున్నాడు, అందరినీ చక్కగా బెదిరిస్తున్నాడు, అందరినీ పాలిస్తున్నాడు, ఈ దేవతలను అందరినీ ముప్ప తిప్పలు పెడుతున్నాడు, ఇలా ఉన్నాడు. ఇలా ఉన్నప్పుడు ఇప్పుడు మనం ఒక మంచి స్టేటస్ లో ఉన్నాము అనగానే నలుగురు పక్కన చేరిపోతారు కదా. ఇది ఆ రోజుల్లో కూడా ఉంది.
ఎవరెవరంటే
ఆ రోజుల్లో కూడా ఈయన ఈ రాజు ఇంత చక్కగా తయారయ్యేసరికి అంతకు ముందు అసహించుకున్న వాళ్ళందరూ ఈయన దగ్గర చేరతారు.
సాయిబాబా గుడి ఉందా?
పావని గారు మ్యూట్ లో పెట్టుకోవాలి. చక్కగా కొంతమంది ఆయన చుట్టూ చేరారు. చుట్టూ చేరి ఒకరోజు అంధకాసురుడితో ఇలా అన్నాడు, స్వామి స్వామి, నేను ఒక చోట గుహ దగ్గరికి వెళ్ళాను. ఆ గుహ దగ్గర ఇద్దరు భార్యాభర్తలు కనిపించారు, దంపతులు ఇద్దరు. ఆమె చూడడానికి ఎంత అందంగా ఉందో తెలియదు, ఆమె లాంటి సౌందర్య రాశి ఈ భూప్రపంచంలోనే ఎవ్వరూ లేరు స్వామి.
బాగా నీళ్ళు వస్తున్నాయా? సౌండ్ వస్తుంది.
కాకపోతే ఆయన భర్త ఎలాగున్నాడంటే రక్తం ఓడే గజ చర్మాన్ని కట్టుకోనున్నాడు, ఎగుడు దిగుడు కన్నులేసుకోనున్నాడు, శూలం పట్టుకోనున్నాడు, ఆ రుద్రాక్షమాల బదులు. ఆమెను చూస్తేనేమో అంత అందంగా ఉంది, ఆమె భర్తను చూస్తేమో అలాగున్నాడు. ఆమె భర్తకి ఆమెకు ఆయన భర్తగా తగినవాడు కాదు. ఇంత అందంగా మెరిసిపోతున్నారు మీరు, ఆ సౌందర్య రాశి మీ పక్కన ఉంటే, మీరు అలా రాజ్యం చేస్తూ ఉంటే ఎంత శోభాయమానంగా ఉంటుందో అని ఈ చుట్టుపక్కల చేరిన వాళ్ళలో ఒకడు సలహా ఇచ్చాడంట.
వెంటనే ఆయనకి ఏమవుతుంది, ఆహా ఇంకా ఈయన ఊహించుకుంటూ ఉన్నాడు, ప్రపంచంలోని సౌందర్యం అంతా ఒక పోతగా పోస్తే ఆమె అని చెప్తున్నారు కదా, అలాంటి ఆమెని నేను దక్కించుకోవాలని కోరిక పుడుతుంది. పార్వతీదేవి ఎవరు? స్వయంగా ఈయనకి కన్న తల్లి. అది ఆయనకి తెలియదు, పాపం తెలియదు కదా. ఇప్పుడు ఏంటి, ఈయన మరణించాలంటే తప్పనిసరిగా ఇది జరగాల్సిందే. మరి ఆయన కోరుకోకూడని స్త్రీని కోరుకోవాలి అంటే తల్లిని కోరుకోవటం బిడ్డ అంటే ఎంత తప్పు పని. ఈయన కోరుకున్నాడు, ఆ స్త్రీని తెచ్చుకొని నా దగ్గర నా రాజ్యంలో ఉంచుకోవాలి అని నిర్ణయించుకున్నాడు. అలా నిర్ణయించుకొని చక్కగా యుద్ధం ప్రకటించారు. ముందు రాయభారంగా ఒకరిని పంపించారు శివుడి దగ్గరికి. ఇంత సౌందర్య రాశి నీకు తగినది కాదంట, వెంటనే మా రాజు దగ్గరికి పంపించమని వర్తమానం పంపించారు అనగానే శివుడుల్లా పంపించమని చెప్పి మీ రాజుగారితో చెప్పండి, తిరస్కరించాము అని చెప్పండి, ఏం చేసుకుంటాడో చేసుకోమని చెప్పండి అన్నాడు శివుడు. వెంటనే ఈ వర్తమానాన్ని తెచ్చి ఈయనకి చెప్పాడు. వెంటనే ఆహా, ఈ ముల్లోకాలలో నన్ను ఎదిరించే వాళ్ళ, నన్ను కాదనే వాళ్ళ, పదండి యుద్ధానికి పోదాము అని చెప్పేసి యుద్ధానికి వెళ్ళాడు. యుద్ధానికి వెళ్ళాడు. ఈయన శరీరాన్ని సాక్షాత్తు బ్రహ్మే స్పృశించారు. చక్కటి శరీర దారుఢ్యంతో ఉండాలి అని స్పృశించాడు కదా, ఈయనకి ఇంకా ఎదురు లేదు, అందరినీ ఇట్టే ఓడించి అవతల వేసేస్తా ఉన్నాడు. శివుడు ఏం చేశాడు, పార్వతీదేవికి ఇంకా అతని పాప కార్యాలు పూర్తి కాలేదు, అతనికి మరణించే సమయం ఇంకా ఆసన్నం అవ్వలేదు, ఈ యుద్ధం ఇలా జరుగుతూ ఉంటుంది, నేను కొద్ది రోజులు కనుమరుగై ఉంటాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఈమెను కాపాడడానికి స్వయంగా బ్రహ్మ, విష్ణువు, ఇంద్రాది దేవతలు అందరూ వచ్చి ఆ గుహ దగ్గర కాపలా ఉన్నారంట ఆ లోపల. ఎందుకంటే ఈయన అంతటి బలశాలి, అందులోనూ శివాంశ, ఇతన్ని ఓడించటం ఎవరి వల్ల కాదు అనుకున్నారు. అందరూ వచ్చి ఆమె దగ్గర ఉన్నారనమాట. ఆమె దగ్గర ఉన్నారు కదా, ఇంకా అందరి వంతు అయిపోయింది. ఈ గుహ ముందు నందీశ్వరుడు కాపలాగా ఉన్నాడు. ఆ నందీశ్వరుణ్ణి కూడా ఒక్క దెబ్బతో నేల కూల్చేశాడు ఈ అంధకాసురుడు. నేల కూల్చేసి ఇంకా లోపలికి వెళ్ళిపోతున్నాడు. లోపలికి వెళ్ళినా కూడా బ్రహ్మకి విష్ణువుకి కూడా అనితర సాధ్యమే ఈయన్ని ఓడించటం. ఇంకా ఇప్పుడు సమయం దగ్గర పడిందని శివుడు ప్రత్యక్షమయ్యాడు. శివుడు ప్రత్యక్షమయ్యి అతన్ని తన శూలంతో గుచ్చి ఎత్తి నిలబెట్టారు. మామూలుగా ఎప్పుడు నిలబెడతారు కదా, అలా నిలబెట్టారు. అలా పైన శూలం పైన ఆయన కొన్ని సంవత్సరాలు, దేవతల యొక్క సంవత్సరాలు చెప్పుకున్నాం కదా మనం, కొన్ని సంవత్సరాలు ఆ శూలం మీద అలాగే అడ్డంగా ఉన్నాడంట ఆయన. అతనిలోని రక్తమంతా ఓడి కింద దారలుగా కారి కొన్ని సంవత్సరాల వరకు ప్రాణం పోకుండా ఉన్నాడంట. ఆ ప్రాణం పోకుండా ఉన్న క్రమంలో కూడా ఇతను ఏం మాట్లాడలేదు. లాస్ట్ కి ఒక రోజు అడిగాడంట, శివ, నాకు అర్థమవుతుంది, నేను కోరుకోకూడని స్త్రీని కోరుకుంటే నాకు మరణం అని బ్రహ్మదేవుడు దగ్గర వరం తీసుకున్నాను. ఇప్పుడు నాకు జ్ఞానోదయం అయింది. ఆహా, ఈమెనేమో నేను కోరుకోకూడని స్త్రీ, ఈమెను కోరుకున్నాను కాబట్టి నాకు మరణం సంభవించాలి కదా, మీరు ఎందుకు నన్ను ఇంతటి యాతనకి గురి చేస్తున్నారు అని అడిగాడంట. అడిగితే అప్పుడు ఆయన శివుడు ఇలా సమాధానం చెప్తున్నాడు, నీలో ఉన్న అజ్ఞానమంతా పోయిన తరువాతనే నిన్ను నాలో చేర్చుకుంటాను, అప్పుడే నీ కళ్ళకి మేము తల్లిదండ్రులుగా కనిపిస్తాము. ఈమె నీ తల్లి. ఆయన పుట్టుక గురించి ఆయనకి తెలియచేశారు. ఇలా పుట్టావు, ఇలా పుట్టావు అని ఆయన పుట్టుక గురించి తెలిసి, నీలో ఇన్నాళ్ళు నువ్వు అడగలేదు, ఇప్పుడు అడుగుతున్నావంటే కారణం ఏంటి? ఇన్నాళ్ళు గుర్తు రాలేదా నువ్వు కోరుకున్న వరం ఏంటో ఇప్పుడు గుర్తుకొచ్చి అడుగుతున్నావు కాబట్టి ఇన్నాళ్ళకి నీలో ఉన్న అజ్ఞానం, నీలో ఉన్న అవిద్య దూరమయ్యింది. దూరమైన తర్వాతనే ఏమైనా చెప్తే దాన్ని స్వీకరించే, అవును అంతే కదా, మనం కూడా ఒప్పుకోము, మనది కరెక్ట్ అని ఆర్గ్యూ చేస్తుంటాము. ఏంటి మనకంతా తెలుసును అనుకున్నప్పుడు, మనకేం తెలియదు అని మనం గుర్తించినప్పుడు మాత్రమే ఎదుటి వారు చెప్పేది వింటాము. శివుడు అంత ఓపిగ్గా ఉన్నాడు. అతనికి జ్ఞానోదయం అయ్యే వరకు అతన్ని అలా ఉంచాలి అని నిర్ణయించుకొని అతనిలో ఉన్న మదమంతా తగ్గిపోయి అజ్ఞానమంతా వెళ్ళిపోయి ఆయన అడిగిన తర్వాతే ఆయనకి సమాధానం చెప్పి చక్కగా ఆయనకి ముక్తిని ప్రసాదించారు. ఇప్పుడు మనకు ఆదిశంకరాచార్యుల వారు ఆ అంధకాసురుడి యొక్క కథను గుర్తు చేస్తూ తనలో ఉన్న అజ్ఞానాన్ని, అవిద్యని ఎలాగైతే దూరం చేశావో, నాలో ఉన్న అరణ్యంలా పేరుకొని పోయిన ఈ అవిద్యని దూరం చేసి నన్ను కూడా నీ దగ్గరికి చేర్చుకోవయ్యా అని అడుగుతున్నారు చక్కగా. మనం కూడా మరి అలాగే అడుగుదామా? ఓం నమః శివాయ.